అండి అందరికీ. ఏంటి మ్యాగీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు అమ్మాయికి ఫోన్ చేసి బాగా ఆకలిగా ఉందమ్మా, ఏదైనా చేసి పెట్టు, మ్యాగీ చేయని. తను చేసింది. ఇక వచ్చి ఫ్రెష్ అయ్యి మ్యాగీ తిన్నా. తిని వచ్చేటప్పుడు అయితే వాళ్ళ కోసం మటన్ తీసుకొచ్చా, అది ప్రిపేర్ చేస్తున్నా, చూసేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ అమ్మాయి కోసి పెట్టిందండి. నాకైతే అస్సలు ఓపిక లేదు. ఇక వేగిన తర్వాత అయితే మటన్ వేస్తున్నా. 3 డేస్ నుండి ఒకటే ఫీవరు, జలుబు. ఇక వస్తూ వస్తూ వాళ్ళ కోసం అయితే మటన్ తెచ్చా. ఇక వంట అయితే చేస్తున్నా చూడండి. ఇది వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కాస్త వేగాక బాగా వేగాలండి ఆయిల్ పైకి వచ్చే వరకు. తర్వాత అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, ఇలాచీ, లవంగ ఇవన్నీ పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ వేస్తున్నా. దీంట్లో జీడిపప్పు కూడా వేసాను, కానీ జీడిపప్పు స్కిప్ అయిపోయింది. మసాలా వేసాక కాస్త ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని బాగా కలిపి విజిల్ అయితే పెట్టేస్తున్నానండి. అసలే మన గొంతు అంతంత మాత్రం, ఇప్పుడు ఎలా ఉందో ఏంటి. ఒక 5 విజిల్స్ వచ్చేస్తే బాగా మంచిగా ఉడికిపోతుందండి. 5 విజిల్స్ వచ్చాక ఇక మూత తీసి చూస్తున్నా చూడండి, బాగా మంచిగా ఉడికిపోయింది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మటన్ కర్రీ ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఓకే.